ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. మన పగను పంచుకునే దేవుడు. నేటి ధ్యానము కొరకు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలము నిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, నేటి ప్రపంచ పరిస్థితులను చూచినప్పుడు ఎక్కడ చూసినా పగ, ప్రతీకారము కనబడుతోంది. ఈరోజు సినిమాలు తీసుకున్నా, డైలీ సీరియల్స్ తీసుకున్నా, వెబ్ సిరీస్ తీసుకున్నా పగ తీర్చుకొనుట ప్రధాన ఇతివృత్తముగా కనబడుతోంది. పగ తీర్చుకొనుటను చూపించిన సినిమాలే హిట్ అవుతున్నాయి. ఇవన్నీ ప్రజలపై ప్రభావం చూపి ప్రజలను పగ తీర్చుకునే వారిగా తయారు చేస్తూ ఉన్నాయి. అయితే దేవుని యొక్క వాక్యము మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి, పగ తీర్చుట నా పని అని సెలవిస్తోంది. ఈ లోకములో మన పగను పంచుకోవాలంటే వారు మనవారై ఉండాలి. ఈ చదవబడిన లేఖన భాగములో దేవుడు పగ తీర్చుట నా పని అంటున్నాడు. ఎవరి పగ తీర్చుట ఆయన పని? మన పగే. అంటే మనము ఆయన వారము గనుక మనకు ద్రోహము చేసిన వారి విషయములో మనకు కలిగిన పగను దేవుడు తీర్చుకుంటాడు. గనుక మనము పగ తీర్చుకొనుట మానివేసి ప్రభు కొరకు కనిపెట్టుకొని ఉండాలి. పాత నిబంధన కాలములో ఏలియా మీద పగ తీర్చుకొనవలెనని యెజెబెలు ప్రయత్నం చేసింది. మొదటి రాజులు 19:2. అహాబు రాజు ప్రవక్త అయిన మీకా మీద పగ తీర్చుకోవాలని ప్రయత్నించాడు. మొదటి రాజులు 22:27. తనకు నమస్కరించని మొర్దెకైని చంపటానికి మార్గము వెతికాడు హామాను. ఎస్తేరు గ్రంథం 3 అధ్యాయం 6వ వచనం. అలాగూ ఇతరులపై పగ తీర్చుకోవటానికి ప్రయత్నించిన ఈ పాత నిబంధన వ్యక్తుల యొక్క పరిస్థితి ముగింపు విషాదకరంగా మారింది. వారి మరణము ఎంతో వేదనకరముగా ఉన్నది. యెజెబెలు కోట నుండి పడద్రోయబడి కుక్కల చేత తినివేయబడినది. గురిచూడని బాణముచే గుర్చబడి ఆహాబు చనిపోయాడు. హామానైతే తన భార్య బిడ్డలు చూస్తుండగా తన పెరటిలో తాను పాతిన 50 మూరల ఉరికొయ్యపై ఉరి తీయబడ్డాడు. ఎంతో విషాదకరంగా పగ తీర్చుకోవటానికి ప్రయత్నించిన వారి జీవితాలు ముగిసినవి. గనుక దేవుని బిడ్డలు ఎటువంటి పరిస్థితుల్లోనూ పగ తీర్చుకోవటానికి ప్రయత్నము చేయకూడదు. అటువంటి ద్వేష భావము మన హృదయములోనికి రానియకూడదు. పగ తీర్చుట నా పని అని ప్రభు చెప్తున్నాడు గనుక మనము సమస్తము ఆయన చేతికి అప్పగించాలి. పాత నిబంధన కాలములో కంటికి కన్ను పంటికి పన్ను అనే నియమము ఉండేది. దేవుడి లోకానికి వచ్చి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి మనకు ప్రేమ ప్రమాణాన్ని ప్రవేశపెట్టాడు. గనుక నేడు మనము కీడుకు ప్రతి కీడు చేయాలని అనుకోనకూడదని, యెహోవా కొరకు కనిపెట్టాలని సామెతల గ్రంథము 20:22లో చూస్తాము. గనుక దేవుని బిడ్డలమైన మనము పగ తీర్చుకొనవలననే తలంపు రాకుండా శాంతి సమాధానమును వెతికే వారిగా ఉండాలి. ఈరోజు కొంతమంది పగ తీర్చుకొనుట వలన సంతృప్తి చెందాలని తలంచుచున్నారు. ఆ తలంపు సాతానుడు వల్ల కలిగిన తలంపే గాని పరిశుద్ధాత్మ వల్ల కలిగిన తలంపు కాదు. యేసు ప్రభు కల్వరి సిలువలో కార్చిన ఆ క్రీస్తు రక్తము మీ హృదయములో ప్రవహించినప్పుడు ఆ దేవుని యొక్క ప్రసన్నత చేత మీరు నింపబడతారు. అప్పుడు పగ తీర్చుకోవాలనే తలంపులన్నీ మీ హృదయములో మటుమాయమైపోతాయి. చివరిగా పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకొని నేటి ధ్యానాన్ని ముగించుకుందాం. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు ఎక్కడ చూసినా పగలు ప్రతీకారాలు చూస్తున్నాం. ఇంటిలోనూ, సమాజములోనూ, రాజకీయాల్లోనూ, వ్యవస్థల్లోనూ ఈ పగలే, ఈ ప్రతీకారాలే ఉంటున్నాయి. దేవుని బిడ్డలమైన మేము పగలకు దూరంగా ఉండి మనశ్శాంతితో జీవించటానికి కృపచూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.